Hi, hello, నమస్తే, welcome to Hit T V Telugu Bigg Boss season nine. ఈ వీక్ నామినేషన్స్ ఇలా మనకి ఎలిమినేషన్ అయ్యిందో లేదో ఇలా రచ్చ మనకి నామినేషన్స్ అని తెలిసిందే. ఎవరు ఏ రోజు Bigg Boss season nine episodes miss అయినా సరే నామినేషన్స్ రోజు మాత్రం చూడకుండా అస్సలు ఉండరు. ఎందుకంటే మనకు కావాల్సిందే ఆ గొడవలు. అసలు మనకి తెలిసిందే ఈ గొడవలు అంటే మనం చాలానే చూస్తుంటాం. మన గొడవ అయితే అది తప్పు, కానీ వేరే గొడవ చూడాలంటే మాత్రం చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఇందులో బిగ్ బాస్ హౌస్లోనే ఈ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే మనం చూసాం. మొన్న రాము రాథోడ్ గారిని నాగార్జున గారు ఒక వీడియో చూపించడం జరిగింది. సో మొత్తానికి టాపిక్లోకి వచ్చేస్తే మనకి ఇలా ఎలిమినేషన్ దువ్వాడ మాధురి గారు అయ్యారో లేదో ఇలా నామినేషన్స్ మనకి స్టార్ట్ అవ్వడం జరిగింది. ఈ ఇష్యూస్లో మన సంజన గారు రీతు చౌదరి మీద ఫుల్ ఫైర్ అవ్వడం జరిగింది. కానీ ఈసారి రీతు చౌదరి మాత్రం ఏ మాత్రం తగ్గకుండా సంజన గారికి వేరే లెవెల్గా ఆన్సర్స్ ఇస్తూ పోయింది. అలాగే సంజన గారు అని అన్నారు, నన్ను వదిలేసి ఒక్కరితోనే ఉంటున్నావు, ఒక్కరి కోసమే ఈ హౌస్లో ఉంటున్నావు అనడం జరిగింది. సో మొత్తానికి రీతు చౌదరి అయితే అనడం జరిగింది, మీరు ఒక్కరితో ఉంటున్నారు కాబట్టి మీరు ఒక్కరు ఉన్నట్టు ఫీల్ అవుతున్నారు, మీరు అందరితో ఉంటే మేము మీతో అందరం ఉంటాము అని అయితే చెప్పడం జరిగింది. ఇది కూడా కరెక్టే కదా. ఫేమస్ పర్సన్స్ కొంతమంది ఏం చేస్తున్నారంటే వాళ్ళకి నచ్చిన పర్సన్తో లేదా బయట వాళ్ళకి ఫ్రెండ్షిప్ ఉన్న పర్సన్స్తో వెళ్ళి మాట్లాడుకుంటున్నారు, బాండ్ పెంచుకుంటున్నారు. మిగతా వాళ్ళ పర్సన్స్ పని ఏంటి మరి? సో ఎవరు గేమ్ ప్లే చేయాల్సిన విధానం వాళ్ళు ప్లే చేస్తున్నారు. ఇక్కడ మొత్తంగా చూసుకున్నట్లయితే నామినేషన్స్ ఈ గొడవలు బాగానే జరిగాయి. ఓకే, మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక్కడ తనూజ విషయం వచ్చేసరికి మన సుమన్ శెట్టి గారు అయితే సెల్ఫ్ నామినేట్ చేసుకున్నారు. ఎందుకంటే ఆ టాస్క్లో నేనే స్లోగా పరిగెట్టాను కాబట్టి అక్కడ తనూజాది తప్పు లేదు, నేనే స్లోగా పరిగెట్టాను కాబట్టి అది నా తప్పే కాబట్టి నేను సెల్ఫ్ నామినేట్ చేసుకుంటా అని అయితే చెప్పడం జరిగింది సుమన్ శెట్టి గారు. ఎనీవే ఇప్పుడు వరకు మనం కొన్ని కొన్ని సీజన్స్ చూసుకున్నట్లయితే ఎవరైతే సెల్ఫ్ నామినేషన్ వేసుకున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ ఇనాయా, ఇలా చాలా మంది సెల్ఫ్ నామినేషన్ వేసుకున్న వాళ్ళు వాళ్ళే ఎలిమినేట్ అయిపోయారు చాలా వరకు సీజన్స్లో మనం చూసుకున్నట్లయితే. ఈ ఇది మరి ఇతనికి సుమన్ శెట్టి గారికి కూడా ఇది వర్తిస్తుందా? సెల్ఫ్ నామినేషన్ ఇతను కూడా చేసుకున్నారు కాబట్టి ఈ వీక్ సుమన్ శెట్టిని ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉందా? బయట మనకి ఫ్యాన్ బేస్ ఇప్పుడు వరకు చూసుకున్నట్లయితే సుమన్ శెట్టి గారికి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో తెలుసు. సో ఆల్మోస్ట్ మనం ఇప్పుడు వరకు చూసుకున్నట్లయితే ఓటింగ్ లిస్ట్ అనేది ఎటు అవుతుందో తారుమారు అవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఈ నామినేషన్ అవుతున్నారో ఆ నెక్స్ట్ డే ఏమో వీళ్ళ ఓటింగ్ లిస్ట్ పెరగడం జరుగుతుంది, వీకెండ్ వచ్చేసరికి తగ్గడం జరుగుతుంది. జనాలు ఏంటంటే ఈ వీక్ మొత్తం చూసింది లెక్క వేయకుండా లాస్ట్ డే ఏం చూసామా, మనం ఓటు వేసిన రోజు ఏం చూసామా అన్నదే చూసి ఓటు వేయడం జరుగుతుంది. కాబట్టి ఫర్ సపోజ్ ఇతను ఇప్పుడు నా సెల్ఫ్ నామినేట్ చేసుకున్నారు కాబట్టి ఇతను ఈ వీక్ మొత్తం సేఫ్గా ప్లే చేస్తే సేఫ్గా ఉంటారు అని అయితే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే సెల్ఫ్ నామినేషన్ చేసుకున్న పర్సన్స్ ఎవరు ఇప్పుడు వరకు ఎలిమినేట్ అవ్వకుండా లేరు. ఎందుకంటే వాళ్ళు సెల్ఫ్ నామినేషన్ చేసుకోవడమే వాళ్ళు చేసిన తప్పు అని అయితే వాళ్ళు రియలైజ్ అవ్వడం కూడా జరిగింది. మన బేబక్క గారు కానీ ఇనాయా కానీ సెల్ఫ్ నామినేషన్ చేసుకొని మనకి హౌస్లో నుంచి బయటకు వెళ్ళిపోవడం జరిగింది. మరి ఈ వీక్ కూడా సుమన్ శెట్టి సెల్ఫ్ నామినేషన్ చేసుకున్నారు కాబట్టి హౌస్లో నుంచి బయటకు వెళ్ళిపోతారా లేదంటే ఏమైనా పవర్ కాపాడుతుందా అని అయితే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే తనూజాని నామినేట్ చెయ్యలేకపోయే ఆ గేమ్లో ఆ టాస్క్లో తన తప్పు ఉండడం వల్లే తనూజాని నామినేట్ చేయలేకపోయి అతను నామినేషన్ వేసుకున్నారు కాబట్టి సెల్ఫ్గా. మరి తనూజ ఇతను ఎలిమినేషన్ అయ్యే ఛాన్సెస్లో ఉంటే కనుక వీకెండ్లో తనూజ తన దగ్గరున్న సేవింగ్ పవర్ యూస్ చేస్తుందా, నా వల్లే సెల్ఫ్ నామినేట్ చేసుకున్నారు కదా అని, లేదా ఈసారి కూడా దువ్వాడ మాదిరికి హ్యాండ్ ఇచ్చినట్టే సుమన్ శెట్టి గారికి కూడా హ్యాండ్ ఇస్తుందా సెల్ఫిష్గా ఆలోచించుకొని ఏంటి అనేది అయితే మనకి క్లారిటీ లేదు. సో మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ నామినేషన్స్ కూడా మంచిగా గొడవలు జరిగినాయి, మంచిగా జనాలు ఎంటర్టైన్ అయ్యారు. కాకపోతే కొంచెం ఏంటంటే మన శ్రీజ గారు దువ్వాడ మాధురి గారు ఉన్నప్పుడు కొంచెం ఫైర్ వేరే లెవెల్ ఉండేది. మరి ఈసారి కొంచెం తగ్గుతుంది. ఎందుకంటే గొడవ పడే వాళ్ళు పర్సన్స్ ముందు వెళ్ళిపోతున్నారు కాబట్టి గొడవలు తగ్గిపోవడం జరుగుతుంది. సో మొత్తానికి సెల్ఫ్ నామినేట్ అయ్యారు కాబట్టి ఇతనే ఎలిమినేట్ అవుతారా లేదంటే ఈసారి ఎవరు అవుతారు? మనకి ఆల్మోస్ట్ గౌరవ్ లాస్ట్ సిచ్యువేషన్లో ఉండి బయటపడ్డాడు కాబట్టి ఈ వీక్ లేకపోతే మళ్ళీ గౌరవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా, ఎవరైతారు అనేది అయితే మనకి ఎగ్జైటింగ్గా ఉంది. కాబట్టి మరికొన్ని రోజులు వీకెండ్ వరకు ఎవరు ఎలిమినేట్ అవుతారు ఏంటి అనేది చూడడానికి వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే మీ కామెంట్ మాకు చాలా ముఖ్యమని మీకు తెలిసిందే కదా. మీరు ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది అనిపిస్తున్నారు, ఎవరైతే విన్ అవ్వాలనుకుంటున్నారు ఏంటి అనేది అయితే క్లారిటీగా ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.